Back to news. తనతో పాటు ముఖ్యమంత్రి అయ్యే అర్హత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కోమటిరెడ్డి బ్రదర్స్ నిజమైన పోరాట యోధులంటూ కొనియాడారు. పార్టీలో కష్టపడుతూ ఈ స్థాయికి చేరుకున్నారన్నారు. బీఆర్ఎస్కు ఒక్క సీటు వచ్చినా మోదీకి మద్దతిస్తారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. మోదీతో కలిసి కేసీఆర్ తెలంగాణను బొందలగడ్డగా మార్చారంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్రలు చేస్తున్నారంటూ విమర్శించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా తిప్పికొడతామని హెచ్చరించారు. పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్ర అవతరణను అవమానించిన బీజేపీకి ఈ రాష్ట్రంలో ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు రేవంత్. కోమటిరెడ్డి సోదరులతో కలిసి భువనగిరిలో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. అనంతరం బస్టాండ్ చౌరస్తాలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాల తీరుపై తీవ్ర విమర్శలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
వాడెవడో సన్నాసి, భూమికి మూరేడు లేడు, ఎంకన్నా మస్క కొడుతుండు మంత్రి పదవి కోసం రాజగోపాల్ మస్క కొడుతుండు అంటారు. ఆ సన్నాసికి ఒక్క మాట చెప్పదలుచుకున్నా నేను. దొరగారి గడిలో సారాలో సోడా పోసి కాదు వాళ్ళు వచ్చింది. కోమటిరెడ్డి బ్రదర్స్ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసేలా మూడు రంగుల జెండాను మోసి నాయకులుగా ఎదిగినరు. వాస్తవంగా నాతో పాటు ఎవరైనా ముఖ్యమంత్రి పదవికి అర్హత ఉందంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. బీఆర్ఎస్ను బీజేపీని బొందబెట్టాలి. బీఆర్ఎస్కు ఒక్క సీట్ ఏంటన్నా వచ్చినా ఢిల్లీకి పోయి మోడీకే తాకట్టు పెడతాడు. గత 10 సంవత్సరాలల్లా ఏ అవకాశం వచ్చినా ఏ బిల్లు పెట్టినా బీఆర్ఎస్ బీజేపీలకే మద్దతు పలికింది. నోట్ల రద్దు కావచ్చు, జిఎస్టీ బిల్లు కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, 370 ఆర్టికల్ కావచ్చు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు, ఏ సందర్భం వచ్చినా మోడీకే ఈ కేడీ మద్దతు పలికిండు తప్ప ఏ రోజు కూడా మోడీతో కొట్లాడే ప్రయత్నం చేయలే. ఇవాళ పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినందుకే కదా ఈ ప్రభుత్వం మీద కక్ష కట్టింది కేసీఆర్ అని నేను అడుగుతున్నా. మేం తీసుకోలే, మా ఇంట్లో పంచుకోలే, మా ఇంటికేం మూట కట్టుకోలే. పేదోళ్లకు 30,000 ఉద్యోగాలు 3 నెలల్లో ఇచ్చిన మాట వాస్తవం కాదా? 30,000 ఉద్యోగాల వివరాలు ఇస్తా, ఎవడైనా దమ్మున్నోడు ఉంటే చర్చకు రావాలి భువనగిరి సెంటర్లో. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పేరు మీద కథలు కథలుగా చెప్పి అల్లుడొస్తే ఆడ ఉంటాడు, కొడుకు కోడలు ఉంటే ఆడవంటారు, గొర్రెపిల్ల మేకపిల్ల ఉంటే ఏడగట్టేస్తారు అని ఊరిచ్చిండు ఊరిచ్చిండు. ఆనా పిల్లంటల కోట శ్రీనివాసరావు ఊరించినట్టు గద్ద ముక్క ఆయన.
ఎవరికన్నా వచ్చినావే? మా సోదరులు నడుతున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఎవరికన్నా ఇచ్చిండా? ఎవరికన్నా ఇచ్చిండా? ఎవరికన్నా ఇచ్చిండా? 10 ఏళ్ళైనా ఒక్క పేదోనికి డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే ఆ సన్నాసి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం 6 నెలల సంసారం చక్కగా జరగని అని అంటాడా? లేకపోతే పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు ఇది కూలిపోతుంది, ఇది పడిపోతుంది అంటున్నా. నీ అయ్యా జాగిరా, ఇది ఏమన్నా ఫుల్ బాటిల్ అనుకుంటున్నావు బిడ్డ? కూలనికే పడనికే లాగులో తొండలిడిచి కొట్టిపిస్తా మా నల్లగొండ సోదరులతోటి బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో ఈడెవ్వడు అల్లటప్పుడు లేడు. అవుతుంది బిడ్డ నీకు పెళ్లి మల్ల మల్లగిన ఇట్లా మాట్లాడినావు అంటే మా రాష్ట్రాన్నే అవమానించిన నువ్వు మా రాష్ట్రంలో ఓట్లు అడగనికే నీకు అర్హత ఉందా అని మోడీని అడుగుతున్నా నేను. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ ఉద్యమకారులారా. నరేంద్ర మోడీ పార్లమెంటు సాక్షిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుపట్టి కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెట్టి పార్లమెంటు తలుపులు మూసిందని చెప్పి మా కళ్ళ ముందు మాట్లాడుతుంటే మా కడుపు మండదా నాకు, ఎంకన్నకు, ఉత్తమన్నకు పార్లమెంట్లో అని నేను అడుగుతున్నా. మా రాష్ట్ర అవతరణనే తప్పుపట్టిన నువ్వు మా రాష్ట్రంలో ఓట్లు అడిగే నైతిక హక్కు ఉందా? ఆయన తరఫున నిలబడ్డోళ్లకు బుద్ధి లేకపోయినా ఓట్లేసేటోళ్లకు లేదనుకుంటుండ్రా బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా. ఇవాళ పాపం క్యామ మల్లేసి నాకు మంచి మిత్రుడే, క్యామను ముందర పెట్టిండు, వెనకంగా బూర ఊతున్నాడు కేసీఆర్. మోసం, గొల్ల కురుమల్ని మోసం చేస్తుండు. గెలిచేటప్పుడేమో బిడ్డ కొడుకుని పెట్టుకుంటాడు, ఓడేటప్పుడేమో గొల్ల కురుమల్ని పెడతాడు, ఓడగొట్టనికే మోసం చేయనికే. వెనకాల గూడు పుటాని జరుగుతుంది. బిడ్డకి బెయిల్ కావాలంటే భువనగిరిలో బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు ఇవ్వాలంట. ఇవాళ నల్గొండ ఫ్లోరైడ్ ఎవని పాపం? నీ పాపం కాదా? 10 ఏళ్ల కింద ఒకవేళ తెలంగాణ రాగానే ఎస్ఎల్పి పూర్తి చేసి ఉంటే 3 లక్షల ఎకరాలకు సస్యశ్యామలమై ఫ్లోరైడ్ భూతం శాశ్వతంగా భూస్థాపితమైతుండే. ఎస్ఎల్బిసిని పండబెట్టింది.